rbkchannel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజు నేను డాక్టర్ కె లావణ్య, పశు వ్యాధి నిర్ధారణ ప్రయోగశాల గుంటూరు నుంచి వచ్చాను. అక్కడ డాక్టర్గా పనిచేస్తున్నాను నేను. రైతు సోదరులందరికీ తెలుసు, ఈ ప్రస్తుతం గాలికుంటు టీకా వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గాలికుంటు వ్యాధి ప్రాముఖ్యత, నివారణ మార్గాన్ని ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను. గాలికుంటు వ్యాధి అనేది ఒక వైరస్ వల్ల వచ్చే వ్యాధి. పికోర్నా విరిడే ఫ్యామిలీకి సంబంధించిన ఆఫ్థస్ వైరస్ వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. ఇది ఒక ఆర్ఎన్ఏ వైరస్. రకరకాల స్ట్రెయిన్లు ఉంటాయి ఈ వైరస్ కారకాల్లో. అయితే మన దేశంలో ఓఏసి, ఏషియా వన్ అనే స్ట్రెయిన్లు ఈ వ్యాధిని కలుగజేస్తూ ఉన్నాయి. ఇది క్లోవెన్ ఫుటెడ్ యానిమల్స్ అంటే ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు, పందులు వంటి చీలిన గిట్టలు ఉన్న పశువుల్లో ఈ వ్యాధి సంక్రమి సంక్రమించే అవకాశం ఉంటుంది. గాలికుంటు వ్యాధి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాము మనము అంటే, ఈ వ్యాధి గాలి ద్వారా చాలా వేగంగా వ్యాపించే వ్యాధి. మరణాల శాతం సాధారణంగా ఎక్కువగా ఉండకపోయినప్పటికీ పశుపోషకులకి ఆర్థిక పరంగా చాలా నష్టాలని కలుగజేస్తుంది ఈ వ్యాధి. గాలికుంటు వ్యాధి సోకిన పశువుల నుంచి వచ్చే ఉత్పత్తులని ఎగుమతులు చేయడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ వ్యాధి ఒక దేశం నుంచి మరో దేశానికి చాలా వేగంగా వ్యాపించే వ్యాధి కాబట్టి దీన్ని ట్రాన్స్ బౌండరీ డిసీజ్ అని కూడా అంటారు. ఇది ఎలా వ్యాపిస్తుంది అయితే ఈ గాలికుంటు వ్యాధి అంటే, గాలి ద్వారా చాలా వేగంగా ఈ వ్యాధి వ్యాపిస్తూ ఉంటుంది. కలుషితమైన గాలి ద్వారా, తర్వాత ఈ వ్యాధి సోకిన పశువు యొక్క చొంగ ద్వారా, తర్వాత కలుషితమైన మేత, నీరు వీటి ద్వారా, కలుషితమైన బట్టల ద్వారా, వాహనాల ద్వారా, పశువుల కొట్టాల్లో పనిచేసే మనుషులు అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఆ వ్యాధి కూడా వ్యాపించే అవకాశం ఉంటుంది. అలాగే పశువుకి గాలికుంటు వ్యాధి సోకినట్లయితే తల్లి నుండి బిడ్డకి అంటే దూడకి పుట్టినప్పుడే ఈ వ్యాధి సంక్రమించే అవకాశం కూడా ఉంది. ఆ తల్లి యొక్క పాలని తాగినప్పుడు ఆ దూడకి ఈ గాలికుంటు వ్యాధి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, మొదటగా పాల దిగుబడిలో ఉన్న గేదెకి పా పాల ఉత్పత్తి అనేది గణనీయంగా తగ్గడం జరుగుతుంది. తర్వాత ఉష్ణోగ్రత విపరీతంగా పెరుగుతుంది. నూట నాలుగు నుంచి నూట ఆరు డిగ్రీల ఫారెన్ హీట్ వరకు కూడా జ్వరం అనేది కనపడుతుంది. నోటిలో వాపు, ఆ చిగుళ్ళు వా వాయడం అనేది జరుగుతుంది. తర్వాత ఒకటి నుండి రెండు మిల్లీమీటర్ల పరిమాణంలో పొక్కుల్లాగా ఏర్పడి ఆ పొక్కులన్నీ చితికి పుళ్ళులాగా మారుతాయి. దానివల్ల పశువు మేత తీసుకోలేకపోతుంది. అలా తీసుకోలేక నీరసించిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత గిట్టల మధ్యలో కూడా పుళ్ళు ఏర్పడి పశువులు నడవలేని పరిస్థితికి వచ్చే అవకాశం ఉంటుంది.
ఎక్కువగా చొంగ కారడం అనేది, తర్వాత నోట్లో పుళ్ళు, నాలుక మీద పుళ్ళు, గిట్టల మధ్యలో పుళ్ళు, ఇటువంటివన్నీ కూడా మనం ఈ వ్యాధిలో గమనించవచ్చు. అలాగే పొదుగు మీద కూడా పుళ్ళు ఏర్పడడం వల్ల పొదుగువాపు వ్యాధిగా కూడా ఈ గాలికుంటు వ్యాధి పరిణమించే అవకాశం ఉంటుంది. తర్వాత కొన్ని గాలికుంటు వ్యాధి సోకిన పశువుల్లో షుగర్ వ్యాధి కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ వ్యాధి పశువు యొక్క శరీరంలో రెండు వ్యాధిని కలుగజేసే వైరస్ రెండు సంవత్సరాల వరకు కూడా పశువు యొక్క శరీరంలో ఉంటుంది. అదే గొర్రెలు మేకల్లో అయితే ఆరు నెలల వరకు ఈ వ్యా వైరస్ సజీవంగా ఉంటుంది. కొన్ని పశువుల్లో, తెల్ల పశువుల్లో ఎక్కువగా పారడం అనేది లక్షణం కూడా మనం గమనించవచ్చు. అలాగే గేదెలతో పోల్చినట్లయితే ఆవుల్లో మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. దూడల్లో మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ దూడలు, చనిపోయిన దూడలు కనుక మనం కోసి చూసినట్లయితే గుండె మీద పులి చారల వలె కనిపిస్తాయి. దాన్ని టైగ్రాయిడ్ హార్ట్ అపియరెన్స్ అని అంటారు. సో ఎక్కువగా పాలు తాగి పాలు గాలికుంటు సోకిన పశువు నుండి పాలు తాగి దూడలు మరణించే అవకాశం ఈ గాలికుంటు వ్యాధిలో ఎక్కువగా ఉంటుంది. అయితే చికిత్స ఏంటి? ఈ గాలికుంటు వ్యాధి సోకిన పశువులకి ముందుగా మనం చెప్పుకున్నట్టు మేత నీరు తీసుకోక నీరసించిపోతాయి కాబట్టి ఆ పశువు జారిపోకుండా అంబలి, గంజి వంటివి తాగించి వాటి నీరసానికి రాకుండా చూసుకోవాలి. తర్వాత జ్వరాన్ని తగ్గించడానికి మెలోనిక్స్ లాంటి మందులు, తర్వాత పుళ్ళలో బ్యాక్టీరియా చేరి ఆ పుళ్ళు పెద్దవి అయ్యి ఇబ్బంది కలుగుతున్నప్పుడు మూడు నుంచి ఐదు రోజుల వరకు పెన్సిలిన్ లాంటి యాంటీబయాటిక్ మందులు, తర్వాత ఎవిల్, క్లోరో క్లోరిల్ వంటి యాంటీహిస్టమిన్ మందులు, ఇటువంటివి డాక్టర్ సలహా మేరకు వాడవలసి ఉంటుంది. ఈ నోటి పుళ్లకు బో బోరిక్ యాసిడ్, గ్లిజరిన్ వంటివి కలిపి పేస్ట్ లాగా చేసి నోటి పుళ్లకు మనం రాసినట్లయితే నోటి పుళ్ళు కొంతవరకు తగ్గుముఖం పడతాయి. కాలి పుండ్లకు మనకు రోసిన్ పొడి అంటే పొటాషియం పర్మాంగనేట్ వన్ పర్సెంట్ ద్రావణం తయారు చేసి ఆ కాలి పుండ్లను కడిగినట్లయితే చాలా వరకు ఉపశమనం కలుగుతుంది. టాపిక్ క్యూర్, లోరాక్సిన్, హిమాక్స్ ఇటువంటి ఆయింట్మెంట్స్ కూడా మనం ఈ కోసం దీనికోసం వాడవచ్చు. అయితే గాలికుంటు సోకకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే పరిశుభ్రంగా ఉంచుకోవాలి కొట్టాలను. ఆ పశువుల పాకను వెలుతురు, గాలి, సూర్యరశ్మి సోకే విధంగా మనం ఉంచుకోవాలి. ఈ ఏవైతే కలుషితమైన ప పశుగ్రాసాలు కానీ మేత నీరు ఇవన్నీ ఉన్నాయో అవి పశువుల కొట్టంలో లేకుండా మొత్తం శుభ్రపరచుకొని ఆ పశువుల కొట్టాన్ని మొత్తాన్ని వన్ పర్సెంట్ ఫార్ములిన్ కానీ బ్లీచింగ్ పొడి కానీ లేకపోతే సున్నం వంటి వాటితో ప చల్లుకొని పశువుల కొట్టాన్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా పెట్టుకోవాలి. తర్వాత ఈ వ్యా వ్యాధిగ్రస్త వ్యాధి సోకిన ప్రాంతాల నుంచి పశువులను ఎప్పుడు మనం కొనుక్కోవడం అనేది జరగకూడదు. అలాగే వ్యాధి సోకిన ప్రాంతాల నుంచి పశువులను ఎక్కడికి కూడా అమ్మడం అనేది చేయకూడదు. ఇందాక చెప్పుకున్నట్టు దూడల్లో మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తల్లి నుండి వ్యా గాలికుంటూ ఉన్న తల్లి సోకిన తల్లి నుండి దూడలకు పాలు తాగించకూడదు. ఒకవేళ తప్పనిసరి తాగించవలసిన అవసరం ఉన్నట్లయితే బాగా మరగ కాచిన పాలని తాపించుకుంటే సరిపోతుంది.
గాలికుంటు వచ్చి తగ్గిన పశువుల్లో కూడా మనకి కొన్ని లక్షణాలు కనపడతాయి. అవి నార్మల్గా హెల్దీగా అయితే ఉండవు. వాటికి శ్వాసకోశ వ్యాధులు వచ్చి అవి రొప్పుతూ ఉండడము, ఎండ వేడిని తట్టుకోలేకపోవడము ఉంటాయి. వాటిని దానివల్ల ప్యాంటర్స్ అని అంటారు. ఈ లక్షణం ఉంటుంది కాబట్టి గాలికుంటు వచ్చి తగ్గిన పశువుల్ని మనం నీడలో ఉండడము, షెడ్డుల్లో ఉంచి మేపుకోవడము ఇటువంటివి చేయవలసి ఉంటుంది. తర్వాత వాటిలో ఇమ్యూనిటీ బూస్టప్ చేయాలి, అంటే వాటిలో రోగ నిరోధక శక్తి పెంపొందించడం కోసం తగినంతగా వాటికి ఆహారం, సరైన ఆహారం ఇవ్వడము, సమీకృత దాణా అందచేయడము, మినరల్ మిక్స్చర్ లేకపోతే విటమిన్స్ ఇటువంటివి ఇచ్చి వాటి వాటిలో ఇమ్యూనిటీ పెంచడం అనేది చేయడం ద్వారా కొంతవరకు ఈ పశువులని నార్మల్ స్టేజ్కి మనం తేగలుగుతాము. అయితే ఇప్పటి వరకు చికిత్స ఏంటి అనేది మాట్లాడుకున్నాము. అయితే చికిత్స కాకుండా గాలికుంటు అసలు రాకుండా చేసే మార్గం ఏంటి, నివారణ మార్గాలు అంటే టీకా కార్యక్రమాలు. మనం టీకాలు చేయించుకున్నట్లయితే గాలికుంటు రాకుండా కూడా మనం దీన్ని నివారించుకోవచ్చు. భారత ప్రభుత్వం వారు ప్రతి ఆరు మాసాలకి ఒకసారి ఈ గాలికుంటు వ్యాధి టీకాలు అనేవి ఉచితంగా సరఫరా చేస్తున్నారు. మన గవర్నమెంట్ సప్లై చేస్తున్న టీకాలు ట్రైవాలెంట్ టీకాలు అంటారు. ఇందులో ఓ, ఏ, ఏషియా వన్ అనే మూడు స్ట్రెయిన్స్ ఈ టీకాల్లో ఉంటాయి. ఈ నెల అంటే జనవరి రెండవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం జరుగుతుంది. ఇది ఎన్ఏడిసిపి ప్రోగ్రాం, భారతీయ పశు వ్యాధి నిర్ధారణ నియంత్రణ పథకం కింద ఇది జరుగుతుంది. ఇది ఆల్రెడీ మూడు రౌండ్లు అయిపోయాయి. ఇది నాలుగో రౌండ్ ఇప్పుడు ఈ నెలలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ గాలికుంటు వ్యాధి టీకాలు వే వేస్తున్నారు. ఈ ప్రతి రైతుని సందర్శించి ప్రతి రైతు దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఎన్ని పశువులు ఉన్నాయి అనేది చూసుకొని ఆ పశువులకు ట్యాగ్స్ వేసి రిజిస్ట్రేషన్ నెంబర్స్ని పశుధన్ యాప్లో పొందుపరుస్తారు. తర్వాత ఈ వివరాలన్నింటినీ కూడా, వ్యాక్సినేషన్ వివరాలన్నింటినీ కూడా హెల్త్ కార్డ్స్లో నమోదు చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ టీకాలు రెండు ఎంఎల్ మోతాదులో మందు కండకు ఇవ్వడం జరుగుతుంది. ఈ టీకాలు చేయడం కోసమై మనకు సిరంజ్లు, నీడిల్స్ వంటివి కూడా సప్లై చేయడం జరుగుతుంది. ప్రతి పశువుకు ఒక సపరేట్ నీడిల్, తర్వాత ఐదు పశువులకి ఒక సిరంజ్ అనేది సప్లై చేస్తున్నారు. తర్వాత ఈ టీకా కార్యక్రమం చే చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎండ వేడి ఎండగా ఉన్నప్పుడు టీకా కార్య టీకాలు చేయకూడదు. తెల్లవారుజామున అంటే ఆరున్నర ఆ టైంకి, సాయంత్రము ఎప్పుడైతే చల్ల చల్లగా ఉంటుందో ఆ టైంలో మాత్రమే టీకా కార్యక్రమాన్ని చేయవలసిన అవసరం ఉంటుంది. తర్వాత ఈ ఈ పశువుకి ఏదైనా ఆల్రెడీ వ్యాధి ఉన్నట్లయితే, ఏదైనా జబ్బుతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఈ టీకాలు చేయకూడదు. సా హెల్దీగా ఉన్న పశువులకు మాత్రమే ఈ టీకాలు చేయవలసి ఉంటుంది. తర్వాత టీకాలని చేసే వరకు కూడా ఆ టీకా బాటిల్స్ని ఫ్రిడ్జ్లో అంటే టెంపరేచర్ ఎక్కువ టెంపరేచర్లో లేకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకు పెట్టి తీసి అప్పటికప్పుడు చేయవలసి ఉంటుంది. అలాగే ఆ టీకాలు వేస్ట్ అవ్వకుండా ఒక ఊరిలో టీకాలు చేసినప్పుడు ఒక బృందంగా పశు వైద్యులు వాళ్ళ సహాయకులు వచ్చినప్పుడు అన్ని పశువులను ఒక చోటకి సమీకరించి వాటికి టీకాలు కార్యక్రమం చేపడతారు. సో ఆ ఊరిలో ఆ రోజుకి ఇంకా ఆ పశువులన్నిటికీ టీకాలు చేసినట్లు అవుతుంది. అలాగే మొదటిసారిగా టీకాలు వేయించుకునే దూడలు అంటే నాలుగు నెలల పైబడిన దూడలన్నిటికీ ఈ టీకాలు వేయవచ్చు. ఈ ఏ ఏ టీ పశువులకైతే మనము మొదటిసారిగా ఈ టీకాలు వేస్తున్నామో ఆ దూడలకు ఒక నెల తర్వాత మనం బూస్టర్ టీకాలు అయితే తప్పనిసరిగా చేయించవలసిన అవసరం ఉంటుంది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా రక్త నమూనాలను కూడా సేకరించడం అనేది జరుగుతుంది. ఈ నమూనాలు టీకా వేసే ముందల, తర్వాత టీకా వేసిన వెంటనే అంటే ఇరవై నుంచి ముప్పై రోజుల లోపు కూడా రెండు సార్లు ఈ రక్త నమూనాలను సేకరిస్తారు. అన్ని పశువుల్లో కాదు, కొన్ని పశువుల్లో ఈ నమూనాలను సేకరించి దాని నుంచి సీరం అనేది సపరేట్ చేసి ల్యాబ్లకు పరీక్ష కోసం పంపిస్తారు. దీంట్లో యాంటీబయాటిక్స్ సారీ యాంటీబాడీస్ ఉత్పత్తి అయిన దాన్ని బట్టి ఎంతవరకు గాలికుంటు టీకా పనిచేసింది అనేది మనకు తెలిసే అవకాశం ఉంది. తద్వారా ఈ గాలికుంటు వ్యాధి నివారణ టీకా కార్యక్రమం ఎంతవరకు సఫలీకృతమైందనేది కూడా తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇది నేను మీకు సమగ్రంగా గాలికుంటు వ్యాధి గురించి తెలియజేయవలసి అనుకున్న తెలియజేయదలిచిన విషయాలు. గాలికుంటు వ్యాధి ఎలా వ్యాపిస్తుంది, తర్వాత గాలికుంటు వ్యాధికి కారణం ఏమిటి, గాలికుంటు వ్యాధి లక్షణాలు ఏమిటి, ఎలా చికిత్స చేసుకోవచ్చు, అసలు గాలికుంటు రాకుండా గాలికుంటు వ్యాధి రాకుండా నియంత్రణ మార్గాలు ఏమున్నాయి, భారత ప్రభుత్వం దీనికి ఏ చర్యలు చేపడుతోంది, ఇవన్నీ తెలుసుకున్నాము. సో నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే రైతు సోదరులందరూ ఈ కార్యక్రమాన్ని ఈ ఈ సదవకాశంగా తీసుకొని మీ ప పాడి పశువులు అన్నిటికీ కూడా టీకాలు అనేవి చేయించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మీరు ఈ గాలికుంటు వ్యాధి నుండి <clears throat> sorry మీ పశువును కాపాడిన వాళ్ళు అవుతారు. తద్వారా మీరు ఆర్థికంగా బలపడిన వాళ్ళు అవుతారు. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్బీకే వారికి, స్మైల్ యాజమాన్యానికి, ఆర్ఏహెచ్టిసి వారికి, గుంటూరు జిల్లా పశు సంవర్ధక శాఖ యంత్రాంగానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.